से Four hands together and i would like to invite also the person who is here mr haricharan rao the director of our school so The talks really is going on. So, put your hands together. <laughs>

so work, hard work, etc. so now i'm not going to over for a time. we are getting to hot sun now, you know. so i would like to bless david. good morning to everyone. A respected Chief Just, Headmistress, ma'am, my co teachers, and my dear students. Today we are here to have our annual Sports and Athletes Meet 2023-24. Every year we miss its must to be participant in some sports. Sports Help us to release some chemical release due to pressure in the body and we our body prepares well for next activities to be perfect. So, minding that, our school management encourages every student.

Oh. यह सच है कि यह अस्पताल का अस्पताल है इधर रानी रायना की रेक मैडम हटके सर और आ जाओ ये लो समीक्षा और सुरेंद्र गैस समीक्षा और सुरेंद्र स्कूल सूर्या ग्लोबल स्कूल ज्योति हाई स्कूलो वीव द ग्राउंड एंड देर आर सपरेट स्पोर्ट्स पीरियड्स टीम ऑफ पीटी रियली वेरी गुड टीम वी हेव दियली यू नो द ప్లే క్రికెట్ స్టేట్స్ దసా ఓన్లీ ఇన్ స్పొస్ రీసెంట్లీ టూ డేర్స్ బ్యాక్ ఇట్స్ ద మెయిన్స్ రిజల్ట్స్ ఇన్ దట్ ఫ్ర స్కూల్ జగి चेंज वन रियली टॉप एन आई टी आर एक्सपेक्ट इज दी अकेडमिक्लासर्सरी गुड टीम टीम रियली वी आर थैंक टू दे आर नॉट हियर दे आर बिजींट दो I mean, all intellectual persons and uh, their qualifications are very good. Really, they are very thank you teachers and the wonderful cooperation by the parents and you teach children really always. I used to see very smile face the children. They attract and when we comes, they used to wishing real everything very good. So very free weather we are giving you education. So these two days really everyone should play with the uh, excellent. స్కూల్ మ్యాక్సిమం వెన్ ఫిజికలీస్ట్ సో స్పెషల్ థ్యాంక్స్ యూర్ ప్రిన్సిపల్ మేడం రజితా మేడం కండక్టింగ్ దిస్ వండర్ఫుల్ ప్రోగ్రామ్ రియల్లీ ఇట్ ఈస్ మెరీ మోర్ యూస్ఫుల్ ఇన్ యువర్ ఫ్యూచర్ ఇన్ ద స్కూల్ లైఫ్ ఈవెంట్ సో ఓ గేమ్ ఇస్ వండర్ఫుల్ అపార్చునిటీ విడిచేసినటువంటి చిన్నారులందరికీ పోషకులకు ఉపాధ్యాయుపాధ్యాయులందరికీ కూడా పేరు పేరు నమస్కారం తెలియజేస్తూ నిజంగా స్పోర్ట్స్ అనేది విద్యార్థి దృష్టిలో కానీ తర్వాత కానీ చాలా అవసరం నిజ జీవితంలో చాలా అవసరం ఇలాంటి స్పోర్ట్స్ని కంటెక్ట్ చేయడం అనేది నిజంగా సిద్ధార్థ గ్రూప్ అది దక్కుతుంది చదువులోనే కాకుండా శారీరకంగా పిల్లగారి జీవితం శారీరక దృఢత్వానికి మానసిక ఉల్లాసానికి ఎంతో దోహదపడుతుంది స్పోర్ట్స్ అనేది అలాంటి స్పోర్ట్స్ని మానస స్కూల్ ఆఫ్ వారు గత ఎనిమిది సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం నిర్మించడం అనేది చాలా అభినందనీయం ఇలా చూసుకుంటే నాట్ ఓన్లీ స్పోర్ట్స్ స్పోర్ట్స్లో భాగంగా లో భాగంగా వాళ్ళు కరాటే కావచ్చు కుంపు కావచ్చు క్రికెట్ టీమే కావచ్చు బాస్కెట్ బాల్ కావచ్చు ఇలా వీళ్ళు ఒక జగిత్యాలకి పరగతం కాకుండా రాజస్థాయిలో కూడా పోయి వీళ్ళు మెడల్స్ తీసుకురావడం జరిగింది వారందరూ కూడా మాట మానసిక యజమాన్యానికి తోడ్పడినటువంటి ఉపాధ్యాయు బృందాలి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అంతే విధంగా ఈ స్పోర్ట్స్లో భాగంగా మూడు రోజులు జరుగుతాయని మేడం చెప్పారు దీనిలో ఎవరు ఆడడమే గొప్ప ఆడిన తర్వాత విన్నర్స్ రన్నర్స్ ఉంటారు రన్నర్ ఆల్సో విన్నరే నా ఉద్దేశంలో ప్రతి ఒక్క విద్యార్థి ఆడమే గొప్ప ఆడిన తర్వాత ప్రతి ఒక్క విద్యార్థి కూడా విజేతనే భావించుకోవాలి ఇవాళ ఓడిపోయినా ఏదో తక్కువ చిన్న కాదు రేపు నువ్వు గెలుపుకున్నావు ఈ రోజు ప్రతి ఒక్క విద్యార్థి కూడా అలాగే ముందుకెళ్లాలని మనసా వాచ కోరుకుంటూ ఈ స్పోర్ట్స్ లో భాగంగా చిన్నారులందరూ ఇంకా నూతన ఉత్తేజంతో పాల్గొనాలని కోరుకుంటూ అలాగే సహకరించినటువంటి ఉపాధ్యాయ బృందానికి ఇళ్లవిల్ల మనను ఆశీర్వించినటువంటి మా పోషకులందరూ కూడా తల్లిదండ్రులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అదేవిధంగా ఇక్కడ విచ్చేసి మా పోగ్రామ్ కన్నీ కూడా ప్రచార సదరులో ముందు ముందు తీసుకున్నటువంటి పాత్రికే మిత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముఖ్యమంత్రి థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఈరోజు మాన్సా స్కూల్ ఆఫ్ ఎక్సలెన్స్ మీట్ ఆన్ అథ్లెటిక్ అండ్ స్పోర్ట్స్ మీట్ స్టార్ట్ చేయడం అనేది జరిగింది ఇది మానస స్కూల్ ఆఫ్ ఎక్సలెన్స్ ఎవ్రీ ఇయర్ మనం స్పోర్ట్స్ కండక్ట్ చేస్తూ ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ కూడా ఈరోజు స్టార్ట్ చేస్తూ త్రీ డేస్ గేమ్స్ ఆడిపిద్దామనే ఉద్దేశంతో ప్రారంభించడం జరుగుతుంది సో ప్రతి స్టూడెంట్స్ కూడా మీకు అలా చేసిన గేమ్స్ లో పార్టిసిపేట్ చేసి విన్నావాళ్ళని చెప్పేసి ప్రతి ఒక్కరికి కూడా నేను ఆల్రెడీ చెప్పుకుంటున్నాను ఈ గేమ్స్ అండ్ అథ్లెటిక్స్ లో భాగంగా కబడ్డీ ఖోఖో వాలీబాల్ రన్నింగ్ బ్యాడ్మింటన్ స్నో సైక్లింగ్ స్కిప్పింగ్ టెన్నికైట్ ఇంకా మినీ మోర్ గేమ్స్ ఆల్రెడీ టీచర్స్ ప్లాండ్ దే దే టైం టేబుల్ ఆల్సో అకార్డింగ్ టు ద టైం టేబుల్ టైమింగ్స్ ఆల్సో దే అనౌన్స్డ్ ఆ టైమింగ్స్ ప్రకారం మనం గేమ్స్ స్టార్ట్ చేద్దాం మాన్సర్ స్కూల్ ఆఫ్ ఎక్సలెన్స్ ఓన్లీ అకాడమిక్స్ రిజల్ట్సే కాకుండా స్పోర్ట్స్ రీజన్స్ కూడా ఎవ్రీ ఇయర్ మనం సాధించమనేది చాలా గర్వకారణం మన స్కూల్ కి ఎందుకంటే ఓన్లీ స్టడీస్ తోనే పిల్లలు మెంటల్ గా ఫిట్ కారు కాబట్టి ఫిజికల్ గా కూడా ఫిట్ కావాలనే ఉద్దేశంతో రెగ్యులర్ గా పీరియడ్స్ ఇస్తూ రెగ్యులర్ డైలీ పీరియడ్స్ ఇస్తూ వాళ్ళని రెగ్యులర్ గా ఆడిపిస్తూ ఎవ్రీ ఇయర్ ఒక త్రీ డేస్ వాళ్ళకి వాళ్ళ లోపల కాంపిటీషన్ పెట్టేసి ఎవరు విన్ అవుతారు ఎవరు గేమ్స్ నెక్స్ట్ ఫ్యూచర్ లో వాళ్ళు ఏ రంగంలో ఉండాలనేది ఎంచుకునే విధంగా ప్రతి ఇయర్ మేము చేయడం అనేది జరుగుతుంది సో ప్రతి ఒక్కరు కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి సక్సెస్ చేయాలని చెప్పేసి కోరుతున్నాను ఈ ఇయర్ కూడా ఆల్రెడీ సార్ అండ్ సార్ చెప్పినట్టు నేషనల్ చే డిస్ట్రిక్ట్ లెవెల్ కాంపిటీషన్స్ కూడా ఫ్రమ్ జోన్ నుండి వెళ్ళారు వెళ్ళి గోల్డ్ మెడల్స్ సిల్వర్ మెడల్స్ బ్రాన్స్ మెడల్స్ సాధించి వాళ్ళ సర్టిఫికెట్స్ మెడల్ వచ్చి సర్టిఫికేట్ వచ్చిన వాళ్ళ ఫ్యూచర్ స్టడీస్ కి వాళ్ళకి మార్క్స్ ఆడతా ఉన్న మోటివేషన్ తో పిల్లలు నేషనల్ లెవెల్ కూడా వెళ్ళి పార్టిసిపేట్ చేసి సర్టిఫికెట్ సాధించడం జరిగింది

పిల్లల్ని మోటివేట్ చేస్తూ పార్టిసిపేట్ చేసే విధంగా చేస్తున్న టీచర్స్ అందరికి కూడా మరొకసారి థ్యాంక్స్ చెప్